Hi, welcome back to Ganesh world YouTube channel friends. ఈరోజు టాపిక్ ఏంటంటే మన కాలనీలు అనేది మనం మన రీసెంట్గా అనేది గూడైతే తయారు చేసాం కదండి. కాలనీ అనేది కాలనీ అనేది మన బోర్డ్స్ అనేది విడిచిపెట్టడం జరుగుతుందండి. ఈ రోజు అనేది కాలనీ మొత్తం కూడా సెటప్ చేస్తాను. colony లో బోర్డ్స్ విడిచేటప్పుడు మనం ఏంటంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో నచ్చితే డెఫినెట్గానే వీడియో కన్నా లైక్ చేయండి. ఫస్ట్ వీడియోకి వెళ్ళకముందు లైక్ చేయండి, ఎందుకంటే వీడియో మీకు డెఫినెట్గా నచ్చుతున్నట్టే మన వీడియోని బాగా చేయడం జరిగిందండి. ఇప్పుడు ఏంటంటే వీడియోకి అయితే వెళ్ళిపోతామండి. ఫస్ట్గా ఏంటంటే colony లో మనం సెటప్ చేసినప్పుడు ఏంటంటే ఫస్ట్గా మన కాలనీకి అనేది మీరు అనేది గూడికి అనేది ఎటువంటి హోల్స్ ఉన్నాయో అన్నీ చెక్ చేసుకోండి. ఎందుకంటే మెయిన్గా అనేది colony లో అనేది మన హోల్స్ అనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే చిన్న హోల్ ఉన్నా సరే మీకు ఒక బోర్డు వెళ్తే మిగతా బోర్డ్స్ అనేవి కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకంటే మన కాలనీ అనేది అంటే ఇప్పుడు ఐదు పేర్లు కానీ ఆరు పేర్లు కానీ విడిచిపెడతాయి కదండి. ఒక బోర్డు వెళ్తే మొత్తం వెళ్ళిపోతాయి. అదే కేసులో అనుకోండి వెళ్తే మహా అయితే రెండు వెళ్ళిపోతాయి, కానీ కాలనీ ఎలా కదండి మొత్తం వెళ్ళిపోతాయి. ఇప్పుడైతే నేను అనేది మీకు అనేది కాలనీ మన సెటప్ అనేది చూపించాను. నెక్స్ట్ అండి బోర్డ్స్ అనేది బీడింగ్ పేర్స్ అనేది ఈ బీడింగ్ పేర్స్ అనేది నేను కూడా కొన్నానండి. ఎందుకంటే నా బీడింగ్ పేర్స్ అనేది మా బామతికి ఇచ్చేసాను. బట్ ఏంటంటే అవి మహా అయితే ఒక సిక్స్ మంత్ వరకే బీడింగ్ చేస్తాయండి. ఇంకా అక్కడి నుంచి అయితే బీడింగ్ అయితే చేయవయి, ఎందుకంటే వాటికి ఏజ్ అయిపోయింది కాబట్టి. కానీ నేను అనేది కొత్తగానే మళ్ళీ బీడింగ్ పేర్లు తీసుకొచ్చి నేను కూడా కొన్నాను. బీడింగ్ పేరు అనేది ఏంటంటే కొంచెం ఎక్కువ రేటు పడింది. మీకు ఏంటంటే నార్మల్ బోర్డ్స్ అనుకోండి షాప్స్లో అయితే మీకు ఎలా ఉంటాయంటే రేట్స్ అనేది అంటే నా దగ్గర ఉన్న రేట్స్ అనేది మీకు చెప్తున్నాను. అంటే మన kakinadaలో ఉన్న షాప్స్ రేట్స్ అనేది ఆరు వందల నుంచి మీకు అనేది ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయల దగ్గర నుంచి మీకు ఎనిమిది వందలకు అమ్ముతున్నారు నార్మల్ చిక్స్ అన్నా సరే ఏమన్నా సరే. అలాగే బీడింగ్ పేర్స్ అనేటంటే కొంచెం ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. బట్ షాప్స్ అనేది నాకు తెలిసిన షాప్లు ఏంటంటే మాత్రం మామూలుగా అనేది ఆరు వందలు అలాగ అమ్ముతున్నారు. కానీ బీడింగ్ పేరు పక్క బీడింగ్ పేరు అనేది ఏంటంటే కొంచెం రేట్ ఎక్కువ అమ్ముతున్నారు. ఎందుకంటే ఇప్పుడు పక్క ఫనకంగా మనకి కన్ఫర్మ్గా మనకి బీడింగ్ పేరు అవుతుంది, బీడింగ్ అవుతుంది. నెక్స్ట్ ఎక్స్పీడ్ పిల్లలు చేసి ఒకసారి రెండుసార్లు చేసామంటే ఆ బీడింగ్ పేరు అనేది కొంచెం ఎక్కడికి అమ్ముతారు. మీ ఏరియాలో అనేది మీకు బీడింగ్ పేరు అనేది ఏ రేటుకి అయితే అమ్ముతున్నారో కింద కామెంట్ చేయండి. అంటే నాకు కూడా తెలుసు కదా పలానా ఏరియాలో ఎంత రేటుకి అమ్ముతున్నారని చెప్పేసి. మా ఏరియాలో ఏంటంటే బీడింగ్ పేరు అనేది పక్కా బీడింగ్ పేరు ఒకసారి పిల్లలు చేసింది మా దగ్గర పెట్టి ఇదిగో బీడింగ్ పేరు మా దగ్గర ఉందంటే మాత్రం ఎనిమిది వందలకి అయితే అమ్ముతున్నారండి, ఎయిట్ హండ్రెడ్కి అయితే అమ్ముతున్నారు. బట్ నేను కూడా నా ప్రైజ్గా తీసుకున్నాను నాలుగు పేర్లు కూడా. ఎందుకంటే మనకు కావాల్సింది ఏంటంటే చిక్స్ అవసరం లేదు. ఎందుకంటే నాకు అనేది బీడింగ్ ఫోకస్ కాబట్టి మనం అనేది బీడింగ్ పెట్టుకోవాలి కాబట్టి మనం అనేది బీడింగ్ సంబంధించిన బోర్డ్స్ ఏమైనా కావాలి కాబట్టి మనం అనేది బీడింగ్ సంబంధించిన బోర్డ్స్ మాత్రమే తెచ్చుకోవాలి కాబట్టి తెచ్చుకోవడం జరిగిందండి. నేను ఏంటంటే ఇప్పుడు నాలుగు పేర్స్ ఉన్నాయి, నాలుగు కొండలు పెట్టాను. మీరైతే మాత్రం ఎక్కువ కొండలు అయితే పెట్టుకోండి. నేను ఎందుకు తక్కువ కొండలు పెట్టానంటే ఈ కాలనీ సెటప్ అనేది నాకు అనేది సెట్ అవ్వకపోతే నేను వెంటనే మళ్ళీ కేజీలో దిగిపోతాను. ఎందుకంటే నాకు అలవాటు కాబట్టి. కాలనీ సెట్ అయిపోయింది అనుకోండి వెంటనే ఇప్పడం మళ్ళీ వెంటనే కేసులు తయారు చేసుకొని నేను సెట్ చేసుకుంటాను. కానీ మీకు అనేది అలా అవైలబుల్గా ఉండదు. నెక్స్ట్ ఏంటంటే మీరు అనేది అలా చేసుకోలేరు కాబట్టి మీరు అనేది పార్ట్స్ మాత్రం ఎక్కువ పెట్టుకోండి కొండలు అనేది. ఇప్పుడు ఒకవేళ నాలుగు పేర్లు తెచ్చుకున్నారనుకోండి, ఒక ఆరు కొండలు పెట్టుకోండి, ఎక్స్ట్రా రెండు కొండలు ఎక్స్ట్రా పెట్టుకోండి.
ఏం చేస్తాయంటే రాగానే ఒక కొండలోకి వెళ్ళిపోవండి. ఈ నా ఇప్పుడు ఒక ఇందులో ఇప్పుడు మీకు సహజంగా నేను ఏంటంటే మీకు వివరించి చెప్తాను అందులో అనేది. ఇప్పుడు మీకు అనేది ఇప్పుడు ఈ నాలుగు పేర్లు ఉన్నాయి కదండి, ఈ నాలుగు పేర్లు అనేది ఒక ఫస్ట్ ఒక పేరు అనేది ఎక్స్కి వచ్చింది అనుకోండి, ఇది ఫస్ట్ ఒక కొండకి వెళ్ళి ఎక్స్ పెట్టదండి. ఫస్ట్ అనేది ఈ నాలుగు కొండలు చెక్ చేస్తుంది. అందులో ఏ కొండ నచ్చిందో ఆ కొండ సెలెక్ట్ చేసుకుంటుంది. అలాగే నాలుగు పేర్లు నాలుగు కొండలు సెలెక్ట్ చేసుకుంటాయి. కానీ రెండు కొండలు అనేది ఎక్స్ట్రా మనం పెట్టుకోవడం ద్వారా లాభం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు అంటే రెండు కొండలు కూడా వెళ్ళి ఎక్స్ పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఎక్స్ పెట్టి మీకు అనేది. అందువల్ల ఏంటంటే ఎక్స్ట్రా కొండలు అయితే పెట్టుకోండి. నేనైతే కొండలు పెట్టుకోలేని చెప్పేసి మీరైతే కొండలు పెట్టుకోవద్దు, మీరు ఎక్స్ట్రా కొండలు పెట్టుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు అనేది వీడియోలు అనేది. నాకు కానీ colony లో ఫైటింగ్స్ కానీ కాలనీ కానీ నాకు సెట్ అవ్వకపోతే నేను వెంటనే కేజీలకి దిగిపోతాను. ఎందుకంటే నాకు అలవాటు కాబట్టి మా మహా అయితే ఒక రెండు గంటలు కష్టపడితే నేను అనేది కాలనీ నుంచి వెంటనే కేజీని తయారు చేసుకుని మళ్ళీ కేజీలు వేసేస్తాను. అదే అండి మీకు ఏం చెప్తుంది ఏంటంటే ప్రస్తుతానికైతే రాగానే అన్నీ కూడా కొండలు చెక్ చేసుకుంటున్నాయి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా చక్కగా కొండలు చెక్ చేసుకోవడం. నెక్స్ట్ ఏంటంటే ఈ ఫుడ్ కూడా చక్కగా వాటర్ కూడా బాగానే తీసుకుంటున్నాయి. నేను ఏంటంటే ఫుడ్ కూడా సపరేట్గా అనేది మీ బౌల్స్ అయితే కొన్నాను. నెక్స్ట్ వాటర్ కూడా రెండు బౌల్స్ అయితే కొన్నారు, రెడ్ కలర్లో కనిపిస్తుంది కదండి, ఏంటంటే వాటర్ సంబంధించినవి. ఫుడ్ మాత్రం బౌల్ కొన్నాను మామూలుగా అనేది. నేను ఏంటంటే ఈ బీడింగ్ పేసే కాబట్టి ఇంతవరకు అనేది ఒకరి దగ్గర అనేది కాలనీ అనేది చేసేయండి అనేది కాలనీ ఉండి ఇంతవరకు అనేది కాలనీ ఉండి చక్కగా ఎక్స్పర్ట్ పిల్లలు చేసే ఒకటి అంటే రెండు మూడు సార్లు అనేది పిల్లలు చేసిందని చెప్పారు. కానీ ఎలా బీడింగ్ పేర్లు కాబట్టి ఇట్లా కానీ బీడింగ్ సామాన్లు నేను తెచ్చుకున్నాను. మీకు చూస్తున్నా కదా కింద కనిపిస్తుంది కదా వైట్ సొద్దల్లాగా అనేది, అవి కాల్షియం సొద్దులండి. కంపల్సరీ నేను పెట్టుకుంటాను, ఎందుకంటే నాకు అవసరం కాబట్టి, బీడింగ్ పర్పస్ కాబట్టి నాది అంతా కూడా. అయితే మనమైతే సెటప్ అయితే ఇలా చేసాము. కానీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు మాత్రం కొండలు అయితే ఎక్కువ పెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే మీరు మాత్రం అలా కేసు తయారు చేసుకుంటే మాత్రం ప్రతిదీ కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే చిన్న హోల్ ఉన్నా సరే బోర్డ్స్ అనేది ఒక బోర్డు వస్తే మొత్తం బోర్డ్స్ అన్నీ కూడా అదే హోల్ నుంచి ఎగిరిపోతాయి. ఎందుకంటే కాలనీ వేరే కేజ్ వేరే. కేజీలు అయితే మహా అయితే రెండే వేస్తాం, బీడింగ్ పేరు ఒక పేరు వేస్తాం, మహా అయితే రెండు పేర్లు ఎగిరిపోతాయి, లేదంటే ఒక పేరు ఎగిరిపోద్ది మీకు అనేది. రెండుగా వేసుకుంటే రెండు, ఒకటి వేసుకుంటే ఒకటి. కానీ కాలనీ ఏంటంటే మనం ఐదారు పేర్లు వేసుకుంటాం కాబట్టి ఒకటి వెళ్ళిపోతే ఇంకోటి వెళ్ళిపోద్ది. ఈ ఎందుకు ఎలా మీకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఒక బెదర్ దగ్గర ఎలా జరిగింది నాకు రీసెంట్గానే ఆయన నా వాట్సాప్ మెసేజ్ చేశారు, భయ్య ఏంటంటే మేము అలా విడిచిపెట్టాం, చిన్న హోల్ ఉండడం చూసుకోలేదు, హోల్ నుంచి ఎగిరిపోయని చెప్పేశారు. బట్ అంటే ఆయన కూడా ఏంటంటే చాలా మంది దగ్గర ఒక్కొక్క పేరు ఒక్కొక్క పేరు కలెక్ట్ చేసుకొని తెచ్చుకున్నారంట పాపం ఇష్టంగా అనేది, మంచి మంచి కలర్స్ రేర్ కలర్స్ అని తెచ్చుకున్నారంట. బట్ ఎగిరిపోయిన తర్వాత మనం ఏం చేయలేము, బట్ ఆయన అదే చాలా బాధపడతారు. కానీ ఏంటంటే మీరు ఒకసారి మీ ఛానల్ ఒక వాడు చెప్పండి వీడియోస్ అనేది, ఎందుకంటే చాలామంది కూడా ఇలా జరుగుతుంటాయి కదని చెప్పడం ఏంటంటే నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. డెఫినెట్గా చెక్ చేసుకోండి. అలాగే కింద కూడా నేను ఏంటంటే అట్ట మొక్క అయితే నేను సెట్ చేశానండి. ఏంటంటే వ్యర్థాలు విడిచిపెట్టినా నెక్స్ట్ ఏంటంటే ఈ బౌల్ అనేది ఫుడ్ అనేది తినేసిన తర్వాత ఆ చెత్త అంతా కూడా కింద వేస్తూ ఉంటాయి కదండి, కింద పడకుండా సెట్ చేశాను. కానీ నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే నేను అనేది గూడైతే ఇక్కడ పెట్టడం రాంగ్ అని నాకు అనిపిస్తుంది. బట్ ఒకవేళ మీకు వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఒక one hour three three hours పోయిన తర్వాత ఒకవేళ నా ఉద్దేశం మారితే మాత్రం సేమ్ పాత ప్లేస్కి అయితే తీసుకెళ్ళి పెట్టేస్తాను. ఎందుకంటే ఈ బర్డ్స్ దగ్గర అనేది ఏంటంటే మీకు అనేది డిస్టర్బెన్స్ అనేది కంపల్సరీ ఉంటాయి, బీడింగ్ అనేది బేగా అవ్వవు. ఎందుకంటే ఇది మన రూమ్లో అయితే ఉంది కాబట్టి మన ఏంటంటే పిల్లలు తిరుగుతూ ఉంటారు, నేను తిరుగుతూ ఉంటాను. నెక్స్ట్ అంటే ఇంట్లో టీవీ సౌండ్స్ కానీ, బయట మా కింద మా డాగ్ ఉంది అది కూడా గబుకుని ఎవరినా వస్తే అది కూడా సౌండ్ చేస్తూ ఉంటుంది. బయట సౌండ్లు అన్నీ వినబడి ఏంటంటే బీడింగ్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి కాబట్టి నేనైతే ఈ వీడియో అయిపోయిన తర్వాత మీకు అనేది ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ పోయిన తర్వాత నెక్స్ట్ వీడియో అనేది మీరు దీన్ని చేంజ్ చేయడం జరుగుతుంది. కంపల్సరీ చేంజ్ చేసేస్తాను. ఎందుకంటే నాకైతే ఇష్టం లేదు ఇక్కడ ఉంచడం అనేది. ఎందుకంటే నేను బీడింగ్ గురించి మాత్రమే స్టార్ట్ చేశాను కాబట్టి నాకు అనేది బీడింగ్ అవ్వాలి కాబట్టి బీడింగ్ సంబంధించిన అన్నీ కూడా టిప్స్ అని కూడా నేను ఫాలో అవ్వాలి. ఎందుకంటే నేను ఫాలో అవ్వకపోయినా అనుకోండి, ఫస్ట్గా మీకు వీడియోలు చేసే కంటే ఫస్ట్ ఏంటంటే నా దగ్గర అవ్వవు ఫస్ట్. అందువల్ల ఏంటంటే నేనైతే మార్చేస్తాను, ముందు ఎలా ఉన్నదే అక్కడ పెట్టేస్తాను గూడు అనేది. అక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు. మామూలుగా మేము తిరగంగానే ఎవరు తిరగరు కాబట్టి డాగ్ కూడా ఏంటంటే కొంచెం దూరంగా ఉంటుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ప్రజెంట్ అయితే సెటప్ అయితే అలా చేశానండి. మీ అందరికి నచ్చింది అనుకుంటున్న వీడియో అనేది. వీడియో నచ్చితే వీడియో కన్నా ఒక లైక్ చేయండి. అలాగే ఏంటంటే మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేటంటే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, వీడియోకి అయితే లైక్ చేయండి. మళ్ళీ ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే రాబోయే వీడియోస్ అనేది ఇంకా చాలా బాగుంటుంటాయి. పైన చేసిన వీడియోస్ అనేది కనిపిస్తూ ఉంటాయి. ఈ వీడియోకి ఏంటంటే నేను ఆడియో ఇస్తున్నాను, బట్ ఏంటంటే ఆడియో ఏంటంటే డిస్టర్బెన్స్ అనేది ఎక్కువ అయిపోతుందో ఏంటంటే మళ్ళీ ఏంటంటే మనం అనేది ఓన్ వాయిస్ అనేది మళ్ళీ అక్కడ ఆపేసి మళ్ళీ ఏంటంటే మళ్ళీ ఎడిటింగ్ చేసినప్పుడు మళ్ళీ ఒక వాయిస్ అవ్వడం జరుగుతుంది.